నిన్న కోవట్ రెడ్డి వెంకట రెడ్డి గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారిని విమర్శించిన తీరు చూస్తే చాలా బాధ అనిపించి ఎలా కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టాలన్న ఉద్దేశంతో ఎలా హుజరాబాద్ లో ఉన్నప్పటికీ రెండు మూడు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని ఇలా కరీంనగర్ వచ్చి హెడ్ క్వార్టర్ లో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది కోమటి రెడ్డి వెంకటరెడ్డి గారికి మంత్రిగానే కాగానే గండ బాగా పెరిగింది ఆయన మంత్రి లాగా మాట్లాడుతున్నాడు ఒక మూర్ఖులు మాట్లాడుతూ విమర్శించిన తీరు చూస్తుంటే ఆయన మానసిక పరిస్థితి బాగలేదనిపిస్తా ఉంది నాలుగైదు పెగ్గులు తాగి మందు తాగి నిన్న ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు గారిని తిడుతా ఉన్నారు ఇలా ఈ రాష్ట్రంలోనే ఈ రాష్ట్ర మంత్రివర్గంలోనే సబ్జెక్ట్ లేని సన్యాసే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక జోకర్ ఒక బ్రోకర్ ఒక తాగుబోతాడు హౌలా పనులైనా హవాల దందాలైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే సాధ్యం అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను వెంకన్న నీకు సిగ్ అనిపిస్తే లేదా నీకు సిగ్గు శరము లజ్జ మానం లేదా అని నేను అడుగుతా ఉన్నాను జూనియర్ అయిన రేవంత్ రెడ్డి కింద పనిచేయడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా ఒక తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి అట్లాంటి రేవంత్ రెడ్డి గారి కింద పని చేస్తుంటే నీకు సిగ్గు అనిపిస్తలేదా శరం అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నాను ఇలా అందుకే నాకు వెంకన్నకి దేవుడు కోడికున్న దిమాక్ కూడా వెంకన్నకి లేదని నేను అంటా ఉన్నాను ఆయన మాట్లాడే తీరు ఆయన మాట్లాడే భాష ఆయన ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు పచ్చింది సబ్జెక్టు ఎస్ హరీష్ రావు గారు ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ ని విసిరిండు దాన్ని మీరే అన్నారు కదా ఆయన విసిరిన తర్వాత మీ మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు కదా ఆయన్ని పేపర్లు రెడీ పెట్టుకోవాలి అన్నది మీ ముఖ్యమంత్రే కదా అయినా హరీష్ రావు గారు సొంతంగా కూడా ఈ మాట అనలే హరీష్ రావు గారు ఒక మీటింగ్ లో పోతే రైతులు మహిళలు యువకులు వచ్చి హరీష్ అన్న రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఫిఫ్టీన్త్ కి నేను రైతు రుణమాఫీ చేస్తా అంటుండ్రు కదా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి రైతు రుణమాఫీ చేస్తా అంటుండే కదా నువ్వు ఈ సవాల్ విసురు ఈ సవాల్ విసిరి నువ్వు రాజీనామా చేయి మాకోసం నువ్వు ఐదేళ్లు నీకు పవర్ లేకుండా మంచిదే నువ్వు ఒక్కసారి మాకు రాజీనామా చేయి ఆయనను కూడా రాజీనామా చేయమందాం ఈ సవాల్ని స్వీకరిస్తే దీంతోనన్నా మాకు నమ్మకం వస్తుంది ఒక్కసారి అని ప్రజలు అడిగినండి హరీష్ రావు గారిని ప్రజలు అడిగితే హరీష్ రావు గారు వాళ్ళ ప్రజల కోసం ఈ ఐదు సంవత్సరాలుగా తను చేస్తే ప్రజలకి లాభం అవుతుంది అనుకుంటే ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా లేకపోయినా మంచిది నా ఎమ్మెల్యే త్యాగం చేస్తే ప్రజలకి బాగైతుందని భావిస్తే తప్పకుండా నా ఎమ్మెల్యే పదవికి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా అని హరీష్ రావు గారు సవాల్ స్వీకరించి తను సవాల్ విసిరిను మీరు చెప్పిన దానికి స్వీకరించి మళ్ళీ సవాల్ విసిరిను ఎస్ నేను రాజీనామా చేస్తున్నాను నా రాజీనామా లెటర్ తీసుకుపోయి అమరవీరుల స్తూపం ధైర్యం పెడతా ఉన్నాను ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పెట్టాలి మీకే మంచిది కదా నువ్వు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు పక్కా చేస్తా నువ్వే చెప్తున్నావు మరి నువ్వు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు నువ్వు చేస్తే మీ రాజీనామా లెటర్ ఇద్దరు పెడితే హరీష్ రావు గారు పదవిలో లేకుంటే ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చుంటే మీ కాంగ్రెస్ వాళ్ళకి మీకే మంచిది కదా మరి మీరు ఎందుకు ఇస్తలేరు మీకు అంత కాన్ఫిడెన్స్ లేదా అంటే లుచ్చా మాటలు చెప్పుడు ఎలక్షన్లు దనుకాలే ఓటు దనుకాలే పోవాలి ఎలక్షన్లు అయిపోతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు లోకల్ బాడీస్ అయిపోతే పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోతే ఇక ఇష్ట రాజ్యం చేసుకుందామన్నా ఇలా రేవంత్ రెడ్డి గారు మీ మీద నమ్మకం లేకనే ఇలా హరీష్ రావు గారు ఆ సవాల్ విసిరిండ్రు ఇలా రైతులని రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేస్తే రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని రైతులకు మోసం చేస్తే రెండు వేల ఐదు వందలు ఇస్తామని మహిళలకి మోసం చేస్తే కొత్తగా పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలకి తులం బంగారం ఇస్తామని మోసం చేస్తే ఇలా ఇలా తాతలకి అవ్వలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తే వికలాంగులకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తే ఇలా యువకులకి జాబ్ నోటిఫికేషన్ ఫస్ట్ వీక్ ఇస్తామని చెప్పి మోసం చేస్తవి ఇవి నువ్వు చేసిన మోసాలు కాదా మళ్ళా నేను ఎట్లా నమ్మంటున్నా నేను తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను బా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈడ బహిరంగ సభలలో మాట్లాడుతా ఉన్నాడు ఏమని మాట్లాడుతున్నాడా ఇలా నేను ఆరు గ్యారెంటీలు అన్ని అమలు చేసినా అంటున్నా అమలు చేసిందా మీ గుండె మీద చెయ్యేసుకొని మీరే ఆలోచన చేయండి ఇలా రైతు భరోసా అమలు చేసిందా ఇవాళ రైతు రుణమాఫీ అమలు చేసిండా ఇవాళ మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానని అమలు చేసిండా ఇవాళ కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకి తులం బంగారం ఇస్తానని అమలు చేసిండా ఇలా తాతలకి అవలకి ఇంట్లకి రెండు పెన్షన్లు ఇస్తానో నాలుగు నాలుగు వేలు అమలు చేసిండా ఇలా యువకులకి రాగానే జాబ్ నోటిఫికేషన్ రెండు లక్షల మందికి జాబ్ నోటిఫికేషన్ ఇస్తాను అమలు చేసిండా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఇలా కాల్చి వాత పెడితేనే ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఇవన్నీ అమలు అవుతాయి లేకుంటే ఇవి అమలు కావు రేపు మిమ్మల్ని మోసం చేయడానికి రెడీగా ఉన్నాడు మళ్ళా